గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. ఒక ఇల్లు కట్టే ముందు స్థల పరిశీలన చేయించాలి. అది ఇంటి వారి బాధ్యత. చాలామంది ఏం చేస్తున్నారంటే కొత్తగా ఇల్లు కట్టే ప్రయత్నంలో స్థలము ఎప్పటి నుంచో కొనుక్కొని ఉంది, లేదా ఒక కొత్తగా స్థలం కొనుక్కున్నారు, నిర్మాణానికి వెళ్తున్నారు. ఆ నిర్మాణము అన్ని లక్షల రూపాయల వ్యవహారంతో కూడిన ఆ పని అక్కడ చేస్తే అది కరెక్టేనా కాదా అనేది స్థల పరిశీలన చెబుతుంది. చిన్న సందుల ద్వారా లేదంటే బాటల ద్వారా వీధిపోట్లు వస్తుంటాయి, లేదా ఉన్న రోడ్డు వంకరగా లేదా మలుపు వీధిపోటుగా వస్తుంది, లేదా పడమర దక్షిణంలో ఏవైనా చెరువులు, కాల్వలు, నీటి తటాకాలు కానీ ఇవన్నీ ఉండి ఉంటాయి, లేదా తూర్పులో ఎత్తైన బిల్డింగ్లు, ఉత్తరంలో కొండలు, ఇవన్నీ కూడా స్థల పరిశీలనలో మనకు తెలుస్తాయి. ఒక నిర్మాణము ఒక 15 లక్షల నుండి 20 లక్షలు రూపాయలు ఈరోజు పెట్టుబడి అవుతుంది ఒక గ్రౌండ్ ఫ్లోర్ నిర్మాణానికి. ఇన్ని లక్షల రూపాయల మీద మన కుటుంబ సభ్యుల జీవితం కూడా ఆధారపడి ఉంది. వారికి వచ్చే సమస్యలు, వారికి వచ్చే అనారోగ్యాలు, వారికి వచ్చే ఉద్యోగ అపజయాలు, వ్యాపారంలో నష్టాలు, ఇవన్నీ కూడా. తర్వాత ఇల్లు కరెక్ట్గా స్థలం బాగుండి ఇంటి ప్లాను కూడా బాగున్నట్లయితే ఆ ఇల్లు అనేక రకాలుగా అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతుందనేది మనము అందరి ఇండ్ల ద్వారా తెలుసుకుంటున్నాం. వాస్తు అనేది ఎంత ప్రాముఖ్యత ఉన్నదో మనం చూస్తున్నాం. సో కాబట్టి ఈ వాస్తు శాస్త్రంలో ఉన్న మొదటి అంశము స్థల పరిశీలన. స్థల పరిశీలన గురించి చాలామందికి అవగాహన లేదు, ఇంట్రెస్ట్ కూడా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వారికి ప్లానింగ్ మీదనే ఎక్కువ, ప్లానింగ్ కూడా ఇచ్చేవారు తప్పు లేదని చెప్తున్నారా, లేదంటే మాకు ఇంతే తెలుసు అని చెప్తున్నారా, మేము చాలామందికి ఇచ్చాం కానీ ఎవరు కూడా మమ్మల్ని తిరిగి అడగడం లేదు, అడగలేదు అంటున్నారా? వారి మాటల్లోనే తెలుస్తుంది ఆ ప్లాన్ కరెక్టా కాదా అనేది. ఆ ప్లాన్ మీద ఉన్న శ్రద్ధ కంటే ముందుగా స్థల పరిశీలన, ఆ స్థలము నిర్మాణానికి అన్ని లక్షలు పెట్టే కట్టే ఒక నిర్మాణానికి ఆ స్థలం పనికొస్తుందా లేదా అనేది ఫస్ట్ మీరు ఒకరు లేదా ముగ్గురికి కూడా చేత కూడా మీరు క్రాస్ చెక్ చేయించుకోవాలి. ఎందుకంటే ఒకరికి జ్ఞానం తక్కువ ఉండొచ్చు, ఇంకొకరికి ఇంకొక రకంగా జ్ఞానం ఉండొచ్చు, ఇంకొకరికి ఇంకొక రకంగా దాని మీద ఉండొచ్చు. సో కాబట్టి ఇవన్నీ కూడా మనము పరిశీలన చేస్తే ఆ స్థలము పనికి వస్తుందా లేదా ఫస్ట్ ఆఫ్ ఆల్ కొనే ముందు కూడా మనము ఫస్ట్ స్థలం చూపించుకోవాలి. చాలామంది గుడ్డిగా తూర్పు బాగుంది, తూర్పు సైట్ ఉంది, తూర్పు ఫేస్ ఉంది కొందాము, ఉత్తరం బాగుంది, ఉత్తరం ఫేస్ ఉంది, దక్షిణం వద్దు, పడమర వద్దు, ఇవన్నీ కూడా మాటలు చెల్లుబాటు కానివి. ఎందుకంటే వాస్తుశాస్త్రంలో పడమర దక్షిణము ఉన్న స్థలాలు అంటే పడమర ఫేసు రోడ్డు ఉన్న స్థలాలు తప్పు, అవి శుభ ఫలితాలు ఇవ్వవు అని ఎక్కడ రాసి పెట్టబడలేదు.
సో కాబట్టి స్థల పరిశీలన అనేది ఫస్ట్ చేస్తే మీ యొక్క ఇల్లు బ్రహ్మాండంగా వస్తుంది, అది శుభ ఫలితాలను ఎన్నో రకాలుగా ఇస్తుంది. కాబట్టి స్థల పరిశీలన అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ప్రైమరీ. అది ఇంటి ప్లాను తర్వాత, ఆ తర్వాత స్ట్రక్చరు, ఆ తర్వాత ఎలివేషన్ అనేది ఇది మనము స్టెప్ బై స్టెప్గా చెప్పుకున్నాం. స్థల పరిశీలన ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ దిక్సూచి నుంచి ఇది మనకు 0 అవుతుంది, లేదంటే 360 అవుతుంది. ఇక్కడ నుండి ఎడమకు తిరిగితే ఇది 5, 10, 15, 20, ఇది 45 వరకు కూడా ఒకవేళ ఈ దిక్సూచి డిగ్రీలు చూపిస్తే 45 ఉన్నా కూడా, అంటే విదిక్కులు ఉన్నా కూడా అక్కడ నిర్మాణం చేయొచ్చు. చాలామంది ఏమంటున్నారు, విదిక్కులలో ఇంటి నిర్మాణం చేయరాదు అంటే వారికి ఉన్న నాలెడ్జ్ అంతా, అంటే విదిక్కుల్లో ఉన్న స్థలం వదిలేయాలన్నా, విదిక్కుల స్థలంలో కూడా ఇంటి ప్లాన్ వేయొచ్చు. ఎన్నో ప్లాన్ ఇచ్చాం, సక్సెస్గా వాళ్ళు ఉంటున్నారు. విదిక్కులు అనేది మనకు ఎందుకు చూపిస్తుంది అంటే ఇక్కడ ఏ విధమైన ప్లాన్ ఇవ్వాలి. ఇప్పుడు 5 నుంచి 20 వరకు ఒక ప్లాన్ ఉంటుంది, 20 నుంచి 30 వరకు ఒక ప్లాన్ ఉంటుంది, 30 నుండి 45 వరకు ఒక ప్లాన్ ఉంటుంది. అంటే ఒక స్థలంలో దాదాపు 3, ఇప్పుడు ఈ డిగ్రీల ప్రకారం 3 వేయొచ్చు. తర్వాత ఖాళీ స్థలాలను అనుసరించి ఆ సక్సెస్ రేటుని మనము ఎక్కువ తెచ్చుకోవడానికి చేసే ప్రయత్నంలో 5-6 రకాల ప్లాన్లు వేయొచ్చు. అందుకోసమే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్థలం పరిశీలన చేస్తే ఇది డిగ్రీస్ ఎక్కడ చూపిస్తుంది అనే దాన్ని బట్టి మనము ఏ విధమైన ప్లాను ఈ స్థలంలో వేస్తే మనకు సక్సెస్ వస్తుందనేది తెలుస్తుంది. అదేవిధంగా దిక్సూచికి కుడి పక్కన వెళ్తే మనకి ఇక్కడ 360 నుంచి డౌన్ వెళ్తున్నప్పుడు 350, 355, 350, 340, 40 ఇవన్నీ కూడా డిగ్రీలు చూపిస్తుంది. ఈ డిగ్రీల ప్రకారము ఇల్లు కట్టినట్లయితే అది అధిక శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక్కడ స్థల పరిశీలనకు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈశాన్యము పెరిగి ఉందా లేదా, ఉత్తర ఈశాన్యము తర్వాత తూర్పు ఈశాన్యము పెరిగి ఉన్నాయా లేవా, లేదంటే ఏమైనా ఆగ్నేయం ఇక్కడ తూర్పు భాగంలో ఆగ్నేయం ఏమైనా పెరిగి ఉందా, లేదంటే ఇక్కడ ఉత్తర వాయువ్యం ఏమైనా పెరిగిందా అనేది మనము ఈ కొలతల ద్వారా నిర్ధారణ చేసుకోవాలి. ఒకవేళ ఉత్తర వాయువ్యం పెరిగి ఉంటే అది కట్ చేయాలి, తూర్పు ఆగ్నేయం పెరుగుంటే కట్ చేయాలి. కాబట్టి ఇక్కడ ఆగ్నేయం ఒకవేళ కట్ చేసిన తర్వాత ఒకవేళ ఇక్కడ తూర్పు ఆగ్నేయ వీధిపోటు లాంటివి ఏమన్నా వస్తున్నాయా లేవా అని కూడా మనము ఇక్కడ పరిశీలన చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఉత్తర వాయువ్యం కట్ చేసినా కూడా ఉత్తర వాయువ్యం సంబంధించిన చాలామంది ఒక 4-5 ఇండ్ల మధ్య నుంచి ఒక చిన్న బాట వస్తుంది. అది గవర్నమెంట్ రోడ్డు కాదు, గవర్నమెంట్ వాళ్ళు రోడ్డు వేరు, అయినా కూడా అది వీధి పోటు కింద మనము పరిగణించాలి. ఒకవేళ మంచి ఈశాన్యంలో వస్తే అది మంచి వీధి పోటు, ఉత్తర వాయువ్యంలో వస్తే అది చెడ్డ వీధి పోటుగా కూడా మనము పరిగణించాలి. ఎందుకంటే 4-5 ఇండ్లు ఉంటాయి ఇక్కడ, వాళ్ళకు ఒకటే దారి ఉంటుంది. ఇది గవర్నమెంట్ రోడ్డు కాదు కదా అని చెప్పేసి చాలామంది అక్కడే కట్టిన ఇండ్లలో ఎన్నో సమస్యలు పొందిన ఇండ్లను మేము పరిశీలనలో చూసాం. కాబట్టి రెండు లేదా ఒక్క ఇల్లు ఉంటే ఏం ప్రాబ్లం లేదు, ఒకటి కంటే రెండు అంటే రెండు ఇండ్లు ఉంటే అది వీధిగా అవుతుంది. రెండు ఇండ్లకు కాంపౌండ్ వాల్ కాదు, అది రెండు ఇండ్లు ఉన్నప్పుడు అది వీధిగా అవుతుంది. కాబట్టి ఒకవేళ ఇక్కడ ఏమైనా వీధి పోటు వస్తుందా లేదా, చిన్న బాటలే కూడా మనకు పెద్ద సమస్య ఇస్తాయి. ఒక పెద్ద రోడ్డు ఉంటేనే అది ఉత్తరవాయు వీధిపోటు, చిన్నగా ఉంది కాబట్టి మనకు సమస్య లేదు. ఇంకొంతమంది ఏమంటున్నారంటే ఒకవేళ వీధిపోటు ఉన్నా కూడా, ఉత్తరవాయు వీధిపోటు ఉన్నా కూడా మధ్యన ఒకవేళ ఉత్తరం రోడ్డు ఈ ఇంటికి ఉన్నట్లయితే ఈ రోడ్డు అడ్డగిస్తుంది అని చెప్తున్నారు. ఆ విధంగానే ప్లాన్స్ ఇస్తున్నారు. ఇక్కడ అడ్డంగా రోడ్డు ఉన్నా కూడా ఈ ఉత్తర వాయువ్య వీధిపోటు ప్రభావం వలన వారి ఇంట్లో కోర్టు సమస్యలు, జగడాలు, వైరాలు, మ్యారేజ్ లేటు కావడము, లేదంటే ఉన్న మ్యారేజ్ డిస్పర్స్ విడాకులకు వరకు వెళ్ళడం అనేది ఈ ఉత్తర వాయు వీధిపోటు ఉంది. మీరు ఒక దాదాపు ఒక 20 ఇండ్లు పరిశీలిస్తే ఉత్తర వాయు వీధిపోటు ఉన్న వాళ్ళ ఇంట్లో ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకవేళ ఈ ఇంట్లో ఎవరు కూడా మ్యారేజ్ కొత్తగా చేసుకున్న వారు లేరు, లేదంటే ఈ ఇంట్లో ఈ పైన చెప్పిన లక్షణం లేనట్లయితే ఈ ఇంటిలో ఉన్న స్త్రీ దుర్మరణం పాలవుతుంది, లేదంటే సూసైడ్ లాంటి అఘాయిత్యానికి పాల్పడి ఉంటుందనేది మనం ఎన్నో నిరూపణల ద్వారా, ఇండ్ల ద్వారా మనము తెలుసుకుంటున్నాం. ఈ స్థల శుద్ధికి ఆగ్నేయ భాగంలో కూడా చిన్న బాటల ద్వారా, చిన్న సందుల ద్వారా కూడా ఏవైనా వస్తున్నాయా, నడకలు ఏమైనా ఏర్పడుతున్నాయా అనేది కూడా మనము పరిశీలించి ఈ డిగ్రీలకు అనుసరించి మనము చిన్న ఇల్లు, పెద్ద ఇల్లు కాకుండా చిన్న ఇల్లు మామూలుగా కట్టుకున్నా కూడా మీకు అధిక శుభ ఫలితాలు ఇస్తుంది. జీవితము సక్సెస్ రేట్లో సక్సెస్ పరంగా శిఖరాగ్రమానానికి తీసుకెళ్లేది వాస్తు శాస్త్రం మాత్రమే.